జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రంలో టీడీపీ కూటమి ఇన్ని అరాచకాలు చేస్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాడో అర్థం కావటం లేదు. ఒక పక్కన ముంబై నటి kadambari jethwani case, అలాగే మరోవైపు బోట్లను పంపించి ప్రజలను చంపేయడానికి ప్లాన్ చేస్తున్నారంటూ టీడీపీ అంటున్నా కూడా జగన్ ఏమీ మాట్లాడడం లేదు. ఇక ఇప్పుడు తిరుపతి లడ్డూ వివాదం. అసలు కూటమి ఇన్ని అరాచకాలు చేస్తున్నా జగన్ మాత్రం ఎందుకు సైలెంట్ గా ఉంటున్నాడో తెలియడం లేదు. అంతా ఆ దేవుడే చూసుకుంటాడంటూ ఉంటాడు. ఎంత దేవుడు చూసుకున్నా ఎంతో కొంత మనిషి ప్రమేయం లేకపోతే దేవుడు మాత్రం ఎన్నని చూసుకుంటాడు? జగన్ కి మాట్లాడడం వచ్చినా కానీ ఎందుకు గట్టిగా మాట్లాడడం లేదో, ఎందుకు సీరియస్ గా టీడీపీ చేస్తున్న ఇష్యూస్ మీద పోరాడడం లేదో తెలియడం లేదు. జగన్ను ఎన్నికల ముందు అందరూ కలిసి దెబ్బ కొట్టారు. అందులోనూ తన చెల్లి, అమ్మ కూడా ఆయన్ను వదిలేసి వెళ్లిపోయారు. దాంతో వైసీపీ డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఇక అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చంద్రబాబు తన ప్రతాపం చూపించడం మొదలు పెట్టారు. అంటే ఇక్కడ మిగతా రెండు పార్టీల్ని పక్కన పెట్టి అంతా తానే అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. ఇక ఇప్పుడు జగన్ ఏ విషయం మీద కూడా సీరియస్ గా లేకపోయేసరికి అందరూ వైసీపీని వదిలి వెళ్లిపోతున్నారు. అయితే జగన్ చంద్రబాబును జైల్లో పెట్టించారన్న కక్షతో అతన్ని ఒక సైకోగా, దుర్మార్గుడిగా చూపిస్తూ జగన్ ని ఎంత తొక్కాలో అంత తొక్కి సక్సెస్ అయ్యాడు. జనాలు కూడా ఇక జగన్ గురించి మాట్లాడుకోకుండా ఉండేలా చేస్తోంది కూటమి. జనాల్లో కూడా జగన్ అంటే ఒక రకమైన నిరాశ వచ్చేసింది. ఒకప్పుడు ప్రతిపక్షాన్ని విలన్స్ గా చూపించడంలో కూడా జగన్ ఫెయిల్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆ ప్రతిపక్షం అధికారంలోకి వచ్చాక కూడా వాళ్ళని విలన్స్ గా చూపించడము రావడం లేదు. అసలు వాళ్ళ మీద మండిపడ్డం కానీ చేయడం లేదు. ఎవరికైనా ఒళ్ళు మండితే తాడో పేడో తేల్చుకుందామన్న లెక్కలో ఎదుటివాడి అంతు తేల్చే వరకు నిద్రపోరు. కానీ జగన్ అలా కూడా చేయడం లేదు. చాలా కూల్ గా ఏదో గవర్నమెంట్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నట్లుగా బిహేవ్ చేస్తూ నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు. జగన్ ని ఇక ఆ దేవుడే కాపాడాలి. ఎందుకంటే ఎవరిని ఎలా చిత్రీకరించాలో తెలియనప్పుడు ఆ దేవుడే దిక్కు అంటుంటాం. అలా ఆ జగన్ని, ఆయన పార్టీని ఆ దేవుడే కాపాడాలి.